తెలుగు వెండి తెరపై తిరుగులేని నటనతో అలరించిన గొప్ప గొప్ప నటులు, మహానుభావులు, మహా గొప్ప నటులు అని చెప్పుకుంటూ ఉన్న వాళ్ళు ఎందరో. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, ఎస్వి రంగారావు గారు, గుమ్మడి గారు, సావిత్రమ్మ, సూర్యకాంతం, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంత గొప్ప గొప్ప కథానాయకులు వెండితెర మీద ఒక తరం నాడు ఓ వెలుగు వెలిగి నేటికి నటనతో అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు అని చెప్పుకుంటూ ఉంటేనే ఎంతో చక్కగా అనిపిస్తుంది. అయితే సరిగ్గా అలాంటి కోవలోకే చెందుతారు తెలుగు వెండితెరపై తిరుగులేని నటనతో అసలు నటనే జీవితంగా బ్రతికి ఈయన నటుడు మాత్రమే కాదు, ఈయన ఒక నడిచే లైబ్రరీ. ప్రతి పేజీలోనూ ఓ కొత్తదనం మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈయనను చూసి నటనకి, యాక్టింగ్కి ప్రతి నటుడు ఓ రిఫరెన్స్గా తీసుకోవాల్సిందే అని గొప్ప గొప్ప నటుల చేత పొగడ్తలు అందుకున్న అలనాటి గొప్ప నటుడు ఆంధ్ర దిలీప్ కుమార్ గారు. మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది, ఈ బిరుదు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నది కేవలం ఒకే ఒక్క నటుడికి. ఆయన ఎవరో కాదు, ఒకప్పటి మహా గొప్ప నటుడు, స్టార్ హీరో కమ్ కమేడియన్ అయిన చలం గారు. మరి అలాంటి ఆ గొప్ప నటుడు అయిన చలం గారికి సంబంధించిన ఎన్నో విషయాలు, ఆయన సినీ ప్రయాణం కావచ్చు, వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి ఆశ్చర్యానికి గురిచేస్తున్న నేపథ్యం. అయితే ఎన్ని విషయాలు తెలిసినా ఈ రోజుకు ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఈరోజు నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకువస్తున్నది మీకు తెలియని అతి అరుదైన ఆశ్చర్యకరమైన విషయాలని. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే చలంగారి వ్యక్తిగత జీవితానికి సంబంధించినది. ఆయన భార్య ఎవరు, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో, ముఖ్యంగా ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత మరి తరువాతి తరం అయినా ఆయన కొడుకులు, కూతురు ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఎక్కడ ఉన్నారో, మరి చలంగారి కొడుకులు సినీ వారసులుగా ఇండస్ట్రీలో రాణిస్తున్నారా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం మీకు ఈ వీడియో ద్వారా దొరుకుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా ఒక్కసారి చలంగారి జీవిత ప్రయాణంలోకి వెళ్ళిపోదామా? ఇక ఆ వివరాల్లోకి వెళ్తే చలంగారి అసలు పేరు సింహాచలం కోరాడ. ఈయన పాలకొల్లు గ్రామంలో పుట్టి పెరిగారు. చిన్నప్పటి నుంచి నాటకం అంటే పిచ్చి. నిజానికి అప్పటి తరం ఆర్టిస్టులందరికీ, అంటే వెండి తెర మీద హీరోలుగా పేరు తెచ్చుకున్న ప్రతి ఒక్కరూ నాటకరంగం ద్వారానే పరిచయమయ్యారు. అలాంటి సమకాలిక నటుడు అయిన చలం గారు కూడా అంతే. నాటకాలతో చిన్న వయసులోనే తన నాటకంతో ప్రతి ఒక్కరిని అబ్బురపరిచేవారట. ఎలా అయ్యా అంటే ఆ పాత్ర జీవం పోసుకొని మన కళ్ళ ముందు కనిపిస్తుందా అన్నట్లుగా అలా రెప్ప వేయకుండా చూస్తూ ఉండిపోయేవారట. నటనే ఈయన అణువణువున ఇమిడిపోయింది, ఈయనకి నటన తప్ప వేరే లేదా అన్నట్లుగా నటించేవారట.
అందుకే నాటక రంగం ద్వారా మంచి పేరు ప్రఖ్యాతులు ఆ చిన్న వయసులోనే గడించడం జరిగింది. చలం గారు రంగస్థల నటుడిగా పేరు. సింహాచలం అంటే అందరికీ తెలుసు, ఓ ఆర్టిస్టా అని గొప్పగా చెప్పుకునేవారు. అలాంటి అతనికి సినిమాల్లో నటించే అవకాశం వెతుక్కుంటూ రావడం జరిగింది. బహుశా అప్పటి సినిమా ఇండస్ట్రీ అనుకోని ఉండుంటుందేమో, ఈ గొప్ప నటుడిని మనం ఎలా వదిలేసుకుంటాం, ఈయన్ని కూడా అప్పటి సమకాలిక నటులైన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వీఆర్ జాబితాల్లో చేర్చాల్సిందే అని అనుకున్నారనుకుంటా. అందుకే ఆయన ఓ రోజు ఓ నాటకం వేస్తున్నారు. అయితే అప్పట్లో ప్రధాన పాత్రధారులో హీరో పాత్ర చలంగారు వేయాల్సిందే. అయితే చలంగారు పోషించిన ఆ పాత్రను చూసిన లక్ష్మీరాజ్యం గారు తెగ ముచ్చట పడిపోయారట. ఎవరి కుర్రాడు ఇంత బాగా నటిస్తున్నాడు అనుకున్న మాత్రమే కాదు, ఇక ఆ నాటక రచయిత, సినీ కథ రచయిత అయిన పినిశెట్టి శ్రీరామ్మూర్తి గారితో, మూర్తి గారు ఈ అబ్బాయిని గమనించారా, ఇతడు చాలా బాగా నటిస్తున్నాడండి, మీరు తీయబోతున్న దాసి సినిమాలో నా తల్లి పాత్రకి కొడుకుగా ఒకరిని కావాలనుకుంటున్నాం కదా, ఇతడిని ఎందుకు పెట్టకూడదు, ఓసారి ఆలోచించొద్దు అని అనిందట. అంతే, దానికి శ్రీరామ్మూర్తి గారు కూడా చలం పోషించిన ఆ నాటకాన్ని పలుసార్లు చూసి నిజంగానే ఈ అబ్బాయి చాలా చక్కగా నటిస్తున్నాడు అని నిర్ణయించుకొని ఆ విధంగా దాసి సినిమాతో లక్ష్మీరాజం గారి కొడుకుగా తెలుగు వెండితెరకి పరిచయం చేశారు పినిశెట్టి శ్రీరామ్మూర్తి గారు. అయితే దాసి సినిమాలో తండ్రిగా నటించింది ఎవరో కాదు, స్వయాన మన నందమూరి తారక రామారావు గారు. ఇక ఆ తర్వాత పరువు ప్రతిష్ట సినిమాలో కూడా తారక రామారావు గారికి కొడుకుగా, తరువాత బబ్రువాహన సినిమాలో అర్జునుడిగా రామారావు, బబ్రువాహనుడిగా చలం నటించడం జరిగింది. అలా తెలుగు వెండితెరకి పరిచయం అయి తిరుగులేని నటనతో కొన్ని దశాబ్దాల పాటు అలరించారు. అయితే సినిమా రంగంలోకి అడుగు పెట్టడం కంటే ముందే ఒకానొక సందర్భంలో ఆయన నాటకాలు వేస్తున్నప్పుడు ఆ నాటకాన్ని చూడడానికి వచ్చిన అప్పటి బాలీవుడ్ నటుడు అయిన పృథ్వీరాజ్ గారు ఆయన్ని చూసి స్టేజీ మీదకు వచ్చి, ఇతన్ని చూస్తూ ఉంటే అచ్చు దిలీప్ కుమార్ లాగానే కనిపిస్తున్నాడు, ఆంధ్ర దిలీప్ కుమార్ అని అప్పుడు అలా బిరుదు ఇవ్వడం జరిగిందట. అలా ఏ రోజైతే అతడు నామకరణం చేశాడో తెలియదు, కానీ అప్పటి నుంచి చివరి రోజు వరకు తన తిరుగులేని నటనతో అందరి చేత ఆంధ్ర దిలీప్ కుమార్ అని అనిపించుకున్నారు చలం గారు. ఇక అలాంటి చలం గారు తక్కువ సమయంలోనే, అంటే 18 ఏళ్ల వయసు వచ్చేసరికి సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టడం, వరుసగా అవకాశాలు, వరుస సినిమాలతో ఎంతో బిజీగా ఉన్నాడు. ఆయన ఎలాంటి ఆర్టిస్టు అంటే ఇక ఆయన కొడుకు చెప్పుకొస్తున్న మాటల్లో, మా నాన్న గురించి ఎంత చెప్పినా తక్కువే, నిజంగా పూర్వజన్మ సుకృతం నేను ఆయనకి కొడుకుగా పుట్టడం. ఆయనకి ఒక పాత్ర అంటూ అని ఏమీ లేదు, ఆయనకి నటన తప్ప మరో లోకం లేదు, ఏ పాత్రలో అయినా నటించగలడు. ఆయన బార్న్ ఆర్టిస్ట్ అంటాం. అది మేమనడం కాదు, గొప్ప గొప్ప నటులే. నేను ఒకసారి మా నాన్నగారితో కలిసి వెళ్ళినప్పుడు నన్ను కూర్చోబెట్టుకొని మరీ చెప్పారు. అయితే సినిమా రంగం మొత్తంలో మా నాన్నగారికి ఒక్కొక్క నటుడితో ఓ ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ఇక సావిత్రి గారైతే నాన్నగారిని తమ్ముడు తమ్ముడు అని పిలుస్తూ ఉండేవారు. సావిత్రి గారి కూతురుతో కలిసి నేను ఇద్దరం కలిసి ఆడుకునేవాళ్ళం. ఇక ఎస్వి రంగారావు గారు మా నాన్నగారికి గురువు, వాళ్ళిద్దరి మధ్య గురు శిష్యుల సంబంధం.
ఇక నందమూరి తారక రామారావు గారినైతే సినిమా ఇండస్ట్రీ మొత్తంలో డాడీ అని పిలిచింది మా నాన్నగారు ఒక్కరే అని చెప్పాలి. ఆయనతో కలిసి కొడుకుగా ఎన్నో సినిమాలు నటించడం, అందులోనూ ఎన్టీ రామారావు గారికి నాన్నగారంటే చాలా అభిమానం. అలా తన తండ్రి గురించి చెప్పుకురావడం జరిగింది. అయితే నటుడిగా రాణిస్తున్న రోజుల్లోనే అప్పట్లో తమిళ్లో బాలచందర్ దర్శకత్వం వహించిన సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం జరిగింది. అదే తెలుగులో మన సంబరాల రాంబాబు. ఈ సినిమాకి ప్రొడ్యూసర్గా వ్యవహరించింది ఎవరో కాదు, చలం గారు. నటుడిగా రాణిస్తున్న ఆ సమయంలోనే అప్పుడు బాలచందర్ గారు సినిమాలని ఎందుకు ప్రొడ్యూస్ చేయకూడదు, నటుడిగా నువ్వు ఎంతో సాధించావు, ఇండస్ట్రీ నీకు ఎంతో ఇచ్చింది, తిరిగి నువ్వు కూడా కొంత ఇవ్వాలి అని అనడంతో దానికి ఆయన కూడా ఆలోచనలో పట్టం. ఇక ఆయన భార్య పేరు మీద రమణ చిత్ర ఫిల్మ్ బ్యానర్స్ని స్టార్ట్ చేసి సంబరాల రాంబాబు సినిమాని నిర్మించడం. అలా ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్. ఆ తర్వాత వరుస సినిమాలు సత్యకాలపు సత్తయ్య, మట్టిలో మాణిక్యం, బొమ్మ బొరుసు, లంబాడోళ్ళ రామదాసు, తోటరాముడు, పెళ్లి సందడి, విశాల హృదయాలు తో ఇలా బ్లాక్ బస్టర్ హిట్స్ ఎన్నో సినిమాలలో ఓ పక్క నటుడిగా, మరో పక్క కమేడియన్గా, మరో పక్క సపోర్టింగ్ ఆర్టిస్ట్గా తిరుగులేని నటనతో ప్రేక్షకులను అలరించడం జరిగింది. ఇక చలం గారు సినిమా ఇండస్ట్రీలో హీరోగా రాణిస్తున్న రోజుల్లోనే ఆయన పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకోవడం జరిగింది. ఆయన భార్య ఎవరో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ళ పెట్టవలసిందేనండి. చలంగారి భార్య పేరు రమణకుమారి. ఈవిడ ఎవరో కాదండి, ఓ పెద్ద జమీందారు కుటుంబానికి చెందిన అమ్మాయి. ఆ రోజుల్లోనే విజయవాడలో సిరిపురపు సీతన్న అని ఓ పెద్ద జమీందారు ఉండేవారట. ఆయన మనవరాలే మన చలంగారి భార్య. పైగా విజయవాడలోనే సీతన్నపురం అనే ఓ పెద్ద కాలనీనే ఉంది. అది ఎవరిదో కాదు, స్వయాన అప్పటి విజయవాడపు జమీందారు అయిన సిరిపురపు సీతన్న గారిదట. అలా పెద్ద జమీందారి కుటుంబానికి ఆ రోజుల్లోనే వెలకట్టలేని ఆస్తులు ఉన్నాయి ఆమెకి. అయితే నటుడిగా రాణిస్తున్న రోజుల్లోనే ఇలా ఈ సంబంధం గురించి మాట్లాడడానికి వెళ్ళినప్పుడు మరి రమణకుమారి గారి తాతగారు అయిన ఆ జమీందారు కాస్తంత సందేహాన్ని వ్యక్తపరిచారట. ఆ రోజుల్లో సినిమా వాళ్ళకి ఆడపిల్లల్ని ఇచ్చి పెళ్లి చేయాలి అంటే ఎలా ఉంటుందో అన్న ఉన్న అపోహతో ఆయన మొదట్లో చాలా ఆలోచించారట. ఇక ఇదే సమయంలో అప్పటి గొప్ప నటులు అయిన రేలంగి గారు, రంగారావు గారు, అల్లు రామలింగయ్య గారు, సావిత్రమ్మ గారు ఇలా అందరూ పూనుకొని స్వయాన ఆయన ఇంటికి వెళ్ళి చలంగారి గురించి చెప్పి దగ్గరుండి వాళ్ళ పెళ్లి జరిపించడం జరిగింది. అలా అతిరథ మహారథ గొప్ప నటుల సమక్షంలో చలంగారు పెళ్లి చేసుకున్నారు. ఆయన భార్య అంటే ఆయనకి పంచ ప్రాణాలు. ఇక ఇండస్ట్రీలో రాణిస్తున్న రోజుల్లోనే సింహాచలం కాస్త రమణాచలంగా మారిపోవడం జరిగింది. దాని వెనుక కారణం ఒకానొక సమయంలో షూటింగ్ సందర్భంలో భానుమతి గారు చలంగారిని ఏమయ్యా రమణాచలం అని పిలిచిందట. అందులోనూ తన భార్య పేరుతో పిలవడంతో ఆయనకి ఎంతో నచ్చడం, ఇక అప్పటి నుంచి ప్రతి సినిమాలోనూ ఆయన టైటిల్ రమణాచలంగానే పడడం జరిగింది.
అలా తన భార్య పేరుని తన పేరుగా శాశ్వతంగా ముద్రించుకున్నారు. పెళ్లైన కొంతకాలానికి వీళ్లకు ముగ్గురు పిల్లలు కలిగారు. ఇద్దరు కొడుకులు, ఓ కూతురు. పెద్ద కొడుకు పేరు రవిశంకర్, రెండో కొడుకు పేరు హరీష్, ఇక కూతురు నిర్మల. అయితే సినిమా రంగంలో ఈయన నటుడిగా రాణిస్తున్న రోజుల్లోనే పెళ్ళై ముగ్గురు పిల్లలు పుట్టిన కొంతకాలానికి ఆయన భార్య అకస్మాత్తుగా కాలం చేయడంతో చలంగారి జీవితంలో లోటు. ఆ లోటును భర్తీ చేసుకోవడానికే ఆయన గుక్క తిప్పుకోలేని సినిమాలతో, వరుస సినిమా షూటింగ్స్తో చాలా బిజీగా ఉండేవారట. ఇదిలా ఉంటే ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటయా అంటే చలంగారి ఇద్దరు కొడుకులు కూడా చైల్డ్ ఆర్టిస్టులుగా వెండి తెరపై కనిపించారు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. చలంగారు మొట్టమొదటిసారిగా నిర్మాణ సారథ్యాలు చేపట్టి ఆయన బ్యానర్ని స్థాపించిన రమణ చిత్ర ఫిలిమ్స్ బ్యానర్పై వచ్చిన మొదటి సినిమా సంబరాల రాంబాబులో ఇద్దరు చైల్డ్ ఆర్టిస్టులు కనిపిస్తారు. ఆ ఇద్దరు చైల్డ్ ఆర్టిస్టులు ఎవరో కాదు, స్వయానా చలంగారి కొడుకులు అయిన రవిశంకర్ మరియు హరీష్లే. అలా తన తండ్రితో కలిసి నటించడం జరిగింది.
మరి అలా.
సంబరాల రాంబాబు సినిమాలో చైల్డ్ ఆర్టిస్టులుగా కనిపించిన అలనాటి గొప్ప నటుడు అయిన చలంగారి ఇద్దరు కొడుకులు ఇప్పుడు ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో తెలిస్తే నోరెళ్లబెట్టవలసిందే. తండ్రిని మించిన తనయులు అని అనడంలో ఎలాంటి సందేహం లేదు అంటాను నేను. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే చలంగారి పెద్ద కొడుకు పేరు కోరాడ రవిశంకర్, రెండవ కొడుకు పేరు హరీష్. అయితే పెద్ద కొడుకు రవిశంకర్ని చలంగారు నటుడిగా ఉన్న రోజుల్లోనే ఇండస్ట్రీ వైపు తీసుకురావాలనుకున్నప్పటికీ అతడికి సినిమా మీద ఆసక్తి లేదు. అతడి ధ్యాస అంతా వేరే దాని మీద. అదేంటో తెలుసా? అదేదో కాదు, చిన్నప్పటి నుంచి రవిశంకర్ గారికి క్రికెటర్ అవ్వాలని కోరికట. ఇక చలంగారు ఎప్పుడు చూసినా ఒక కర్ర పట్టుకొని వెళ్తూ ఉంటాడయ్యా మా వాడు అంటూ ఇతర ఆర్టిస్టులతో అంటూ ఉండేవారట. నిజానికి చలంగారికి తన కొడుకు క్రికెట్ ఆడుతున్నాడన్న విషయం కూడా తెలియదట. అలా చిన్నప్పటి నుంచి క్రికెటర్ అవ్వాలని క్రికెట్ మీద పిచ్చిని పెంచుకొని అదే విధంగా తన కెరియర్ని మలుచుకున్నారు. చిన్న వయసులోనే ఇండియాలోనే బెస్ట్ స్కూల్ అయిన రిషి వ్యాలీ స్కూల్లో చదువుకున్న వాళ్ళిద్దరిలో పెద్ద కొడుకైన రవిశంకర్ ఆ తర్వాత బీటెక్ కంప్లీట్ చేసి ఆంధ్ర ఇంటర్నేషనల్ రంజీ ట్రోఫీ ప్లేయర్గా పేరు ప్రఖ్యాతలు గడించారు. ఇతడు ఎన్నో మ్యాచ్లు ఆడటం మాత్రమే కాదు, ప్రముఖ ఇంటర్నేషనల్ క్రికెటర్స్ అయిన మన ఇండియన్ టీం ఒకప్పటి సీనియర్ క్రికెటర్స్ అయిన కపిల్ దేవ్, కిరణ్ మోరే, సునీల్ గవాస్కర్ వంటి వాళ్లతో కలిసి రంజీ ట్రోఫీ ఇంటర్నేషనల్ ప్లేయర్గా ఆడి ఎన్నో కప్పులని, పతకాలని, బిరుదులని సంపాదించుకున్నారు. అలా మన చలంగారి పెద్ద కొడుకు గొప్ప ఇంటర్నేషనల్ రంజీ క్రికెట్ ప్లేయర్ అన్నమాట. అంతేకాదు, ప్రస్తుతానికి చెన్నైలోనే ఉంటూ క్రికెట్ కోచ్గా ఎందరికో క్రికెట్లో ట్రైనింగ్ ఇవ్వడం మాత్రమే కాదు, రంజీ ట్రోఫీలు మరియు ఇతర నేషనల్, స్టేట్ వైడ్ క్రికెట్ మ్యాచ్లను కూడా కండక్ట్ చేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే రెండవ కొడుకు విషయంలోకి వెళ్తే హరీష్ కోరాడ, ఇతడు కూడా సినిమా ఇండస్ట్రీకి చెందినవాడే.
ఇక ఇతడికి అల్లు అరవింద్ గారితో, ముఖ్యంగా అల్లు రామయ్య గారి కుటుంబంతో చాలా దగ్గరి సంబంధం ఉంది. కోరాడ రవిశంకర్ గారు, హరీష్ వీళ్ళు అల్లు రామయ్య గారి ఇంట్లోనే పెరిగారట. ఇక ఆ విధంగా అల్లు అరవింద్ గారికి చాలా ఇష్టం. అల్లు అరవింద్ గారితో మంచి అనుబంధం, అన్నయ్య అని పిలుస్తూ ఉంటారట. అలా మరి చలం గారి రెండవ కొడుకైన హరీష్ ఇప్పుడు గీతా ఆర్ట్స్ ఫిలిం బ్యానర్కి ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేస్తున్నారు. అలా ఆ సినిమాలకు సంబంధించిన అన్ని బాధ్యతలను చూసుకునేది ఎవరో కాదు, మన స్వయాన చలం గారి రెండవ కొడుకే. ఇక మూడు కూతురు విషయంలోకి వెళ్తే చలం గారి కూతురికి పెళ్ళైంది. ఈమె కూడా చెన్నైలోనే సెటిల్ అవ్వడం జరిగింది. ఈ మధ్య కాలంలో వినూత్నమైన రీతిలో చలం గారి గురించి ఆయన కొడుకు ఓ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి తీసుకొచ్చిన ఆశ్చర్యకరమైన విషయాలు. చలం గారి కొడుకు అంటే ఎవరు అన్నది ఇప్పటికీ ఎవరికీ తెలియని విషయం. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి ఒకప్పటి గొప్ప నటుడు అయిన చలం గారి పిల్లలు కూడా సినిమా ఇండస్ట్రీలో రాణించిన చైల్డ్ ఆర్టిస్టులు. ఇక ముఖ్యంగా చలం గారి పెద్ద కొడుకు కోరాడ రవిశంకర్ గారు మన Indian cricket team Ranji trophy ప్లేయర్గా పేరు ప్రఖ్యాతలు గడించారన్నమాట. ఇక కొడుకు కూడా సినిమా ఇండస్ట్రీలో రాణిస్తున్నాడు. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.